ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. పార్లమెంటు సభ్యుల కోసం కొత్తగా నిర్మించిన బహుళ అంతస్తుల భవనాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. క్రీడా రంగానికి సంబంధించిన రెండు కీలక బిల్లులకు ఈరోజు లోక్సభ ఆమోదం తెలిపింది. అణ్వాయుధాల వినియోగంపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. రైతుల జీవితాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో రాగల 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. వార్తల వివరాలు. పార్లమెంట్ సభ్యుల కోసం దేశ రాజధాని ఢిల్లీలోని బాబా కడక్ సింగ్ మార్గ్లో కొత్తగా నిర్మించిన 184 ఫ్లాట్లతో కూడిన బహుళ అంతస్తుల భవనాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగిస్తూ 2014 నుండి ఇప్పటి వరకు ఎంపీల కోసం సుమారు 350 కొత్త ఇళ్లను నిర్మించామని తెలిపారు. వివిధ రాష్ట్రాల ఎంపీలు ఇక్కడ కలిసి నివసిస్తున్నారని, ఇది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తికి ప్రతీక అని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇక్కడున్న 4 స్తంభాలకు దేశంలోని గొప్ప నదులైన కృష్ణా, గోదావరి, కోసి, హుగ్లీ నదుల పేర్లు పెట్టారని, ఇది దేశాన్ని ఐక్యతా మార్గంలో నడిపిస్తుందన్నారు. పార్లమెంట్ సభ్యులందరూ ఒక బృందంగా కలిసి పనిచేస్తూ దేశానికి ఆదర్శంగా నిలుస్తారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
पुराने आवास जिस तरह बदहाली का शिकार होते थे, सांसदों को जिस तरह आए दिन परेशानियों का सामना करना पड़ता था, नए आवासों में गृह प्रवेश के बाद उससे मुक्ति मिलेगी। सांसद साथी अपनी समस्याओं से मुक्त रहेंगे तो वो अपना समय और अपनी ऊर्जा और बेहतर तरीके से जनता की समस्याओं के समाधान में लगा पाएंगे।
జాతీయ క్రీడా పాలన బిల్లు 2025, జాతీయ డోపింగ్ నిరోధక సవరణ బిల్లు 2025లను ఈరోజు లోక్సభ ఆమోదించింది. ఈ సందర్భంగా కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ, క్రీడారంగంలో అతిపెద్ద సంస్కరణలను తీసుకువచ్చేందుకు ఈ బిల్లులు దోహదపడతాయన్నారు. దేశంలో బలమైన క్రీడా మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చేపట్టిన ప్రయత్నాల ఫలితమే ఈ బిల్లులు అని ఆయన వ్యాఖ్యానించారు. జాతీయ క్రీడా పాలన బిల్లు దేశంలో ప్రపంచస్థాయి క్రీడా మౌలిక సదుపాయాలను సృష్టించడానికి మార్గం సుగమం చేస్తుందని తెలిపారు. అంతర్జాతీయ సంస్థలు రూపొందించిన నియమాలకు అనుగుణంగా జాతీయ డోపింగ్ నిరోధక సవరణ బిల్లును తీసుకువచ్చామని మన్సుఖ్ మాండవీయ వివరిస్తూ,
हम 10 साल और 25 साल, यानी कि जब हम विकसित भारत बनने की दिशा में आगे बढ़ रहे हैं, तब 25 साल तक हमारे देश के खेलों को कैसे आगे बढ़ाया जाएगा, स्पोर्ट्स साइंस को कैसे आगे बढ़ाया जाएगा, मेडल टैली को कैसे आगे बढ़ाया जाएगा, उसके लिए इकोसिस्टम कैसे होगी, इस विषय पर एक विजन डॉक्यूमेंट के रूप में खेलो भारत नीति आज सारे देश में उसकी बहुत अच्छी सराहना हो रही है। ये ही सीक्वेंस का एक पार्ट है स्पोर्ट्स गवर्नेंस बिल।
అదేవిధంగా పన్ను చట్టాల సవరణ బిల్లు 2025, ఆదాయపు పన్ను నెంబర్ 2 బిల్లు 2025లను కూడా మూజువాణి ఓటుతో లోక్సభ ఈరోజు ఆమోదించింది. బీహార్ ఎన్నికల జాబితాలో చేపట్టిన ఎస్ఐఆర్ సవరణలు, ఇతర అంశాలపై విపక్ష సభ్యుల నిరసనల మధ్య కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ బిల్లులను ప్రవేశపెట్టారు. ఆదాయపు పన్నుకు సంబంధించిన చట్టాన్ని ఆదాయపు పన్ను నెంబర్ 2 బిల్లు ఏకీకృతం చేయగా, ఆదాయపు పన్ను చట్టం 1961ని పన్ను చట్టాల సవరణ బిల్లు మరింత సవరించనుంది. అణ్వాయుధాల వినియోగంపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. భారత్ ఎటువంటి అణుబెదిరింపులకు భయపడదని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. దేశ భద్రత కోసం ఎలాంటి చర్యలకైనా వెనుకాడబోదని స్పష్టం చేసింది. అమెరికా పర్యటనలో ఉన్న అసీం మునీర్ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అత్యంత బాధ్యతారాహిత్యమని పేర్కొంది. ఈ వ్యాఖ్యలు కేవలం ప్రాంతీయ భద్రతను మాత్రమే కాకుండా అంతర్జాతీయ భద్రతను కూడా ప్రమాదంలోకి నెట్టే విధంగా ఉన్నాయని అసహనం వ్యక్తం చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కుక్కలు కరవడం వల్ల ర్యాబిస్ వంటి వ్యాధుల కారణంగా మరణాలు పెరుగుతుండడం పట్ల ఆందోళన వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. 8 వారాల్లోపు వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లకు తరలించాలని పేర్కొంది. ఈ చర్యలను అడ్డుకోవడానికి ఏవైనా సంస్థలు ప్రయత్నిస్తే కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. పిల్లలపై వీధి కుక్కల దాడులు జరుగుతున్నాయనే నివేదికల ఆధారంగా దాఖలైన పిటిషన్లో ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఆదేశాలు జారీ చేశామని ధర్మాసనం పేర్కొంది. అంతేకాక ఒక వారంలోపు హెల్ప్లైన్ నెంబర్ ఏర్పాటు చేసి కుక్కకాటు ఫిర్యాదులపై 4 గంటల్లోపు చర్యలు తీసుకోవాలని సూచించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రైతుల జీవితాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని కేంద్ర రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. రాజస్థాన్లోని జున్జునులో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దేశంలోని 35 లక్షలకు పైగా రైతులకు 3,900 కోట్ల రూపాయల క్లెయిమ్స్ను రైతుల ఖాతాలో జమ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల ఆదాయాన్ని పెంచడం ద్వారా వారి సంక్షేమానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందన్నారు. నాణ్యత లేని ఎరువులు, విత్తనాలను అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక రోజువారీ అవసరాలకు స్వదేశీ ఉత్పత్తులను ఉపయోగించాలని కేంద్ర మంత్రి పేర్కొంటూ.
मैं एक ही निवेदन करना चाहता हूं, हमारी अर्थव्यवस्था आज दुनिया की चौथी सबसे बड़ी अर्थव्यवस्था है। अब जल्दी तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने वाला है भारत। इसके लिए काम आपको भी करना पड़ेगा। हमारे दैनिक जीवन में जिन चीजों का उपयोग करो वो अपने देश में बनी होनी चाहिए, चाहे वो खाने पीने का सामान हो, अपने छोटे छोटे कारखानों में बना सामान बिकेगा और वो बिकेगा तो हमारे लोगों को रोजगार भी मिलेगा और हमारा पैसा हमारे देश में रहेगा।
దేశవ్యాప్తంగా వన్యప్రాణుల పరిరక్షణ, నిర్వహణ కోసం ప్రభుత్వం integrated development of wild life habitats పథకాన్ని అమలు చేస్తోందని కేంద్ర పర్యావరణ, అటవీ శాఖల మంత్రి భూపేంద్ర యాదవ్ అన్నారు. లోక్సభలో ఈరోజు ఒక ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ, ఈ పథకం కింద వన్యప్రాణుల ఆవాసాల పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఆర్థిక సహాయం అందిస్తోందని చెప్పారు. 24 జాతుల వన్యప్రాణులను అంతరించిపోతున్న జాబితాలో చేర్చామని, వాటి సంరక్షణ కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి వెల్లడించారు. మహారాష్ట్ర పూణే జిల్లాలోని పర్వత ప్రాంతం గుండా ప్రయాణిస్తున్న ఓ వ్యాన్ అదుపు తప్పి లోయలోకి పడిపోవడంతో 8 మంది మహిళలు మరణించగా మరో 25 మంది గాయపడ్డారు. ఈ ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. మరణించిన వారి కుటుంబానికి 2 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ప్రకటించారు. హిమాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో రాగల 24 గంటల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. అలాగే అండమాన్ నికోబార్ దీవులు, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, బీహార్, తూర్పు మధ్యప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో రాగల 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్ర అధికారి సుప్రీత్ కుమార్ వెల్లడిస్తూ,
Isolated heavy to very heavy rainfall likely over Uttarakhand and Himachal Pradesh during next 7 days, with isolated extremely heavy rainfall, that is more than 21 cm rainfall over Uttarakhand on 11th and 13th August 2025. Then increase in rainfall activity over east and adjoining North Peninsular India with a fresh spell of heavy to very heavy rainfall over Madhya Pradesh, Vidarbha, Odisha, Chhattisgarh, coastal Andhra Pradesh, Rayalaseema and Telangana during 13th to 17th August.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పార్లమెంట్ సభ్యుల కోసం కొత్తగా నిర్మించిన బహుళ అంతస్తుల భవనాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. క్రీడా రంగానికి సంబంధించిన 2 కీలక బిల్లులకు ఈరోజు లోక్సభ ఆమోదం తెలిపింది. అణ్వాయుధాల వినియోగంపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. రైతుల జీవితాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు.
ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో రాగల 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.